హాయ్ ఫ్రెండ్స్, నేను భవానీ కుమారి అండి. Welcome to Sri Soumthri Life Solutions. ఈరోజు మనం గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్ గురించి చెప్తున్నామండి. చాలా మంది దీని గురించి వెళ్తూ ఉంటారు కదా గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్కి. అందరూ జంగారెడ్డిగూడెం నుంచి ఇక్కడికి వెళ్ళడానికి అయితే అందరికీ రూట్ తెలుసు. ఆ జంగారెడ్డిగూడెం వరకు తెలుసు, కానీ అక్కడ నుంచి రూట్ ఎలా ఉంది అన్నది ఇంతవరకు ఎవరూ చెప్పలేదు. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న రూట్ జంగారెడ్డిగూడెం నుంచి గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళే రూట్ అండి. చుట్టూ చాలా పచ్చగా ప్రదేశాలన్నీ చాలా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే అక్కడ లోపల పైకి వెళ్ళడానికి మాత్రం అడవి దారి మాత్రం చాలా చాలా గతుకులు ఉంటాయండి. ఓన్లీ పెద్ద పెద్ద వెహికల్స్ అయితే ఓకే, లేకపోతే టూ వీలర్స్ అయితే ఓకే, చిన్న వెహికల్స్ అయితే కొంచెం కష్టం కొండపైకి ఎక్కడానికి. సండేస్ అయితే బాగా, ఆదివారాలు అయితేనే బాగా రష్గా ఉంటుంది. మిగిలిన రోజుల్లో కొంచెం ఫ్రీగానే ఉంటుంది. అక్కడ గుబ్బల మంగమ్మ తల్లి అనేది చాలా ఫేమస్ అండి. ఇది చాలా మంది చాలా వీడియోస్ కూడా చేస్తున్నారు దీని గురించి. సో మీకు ఇప్పుడు ఈ దారి చూపిస్తాను చూడండి. ఇది మొత్తం గతుకులు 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 ఉంటుందండి. మేము వచ్చి ఎకో స్పోర్ట్లో వెళ్తున్నాము. లోపల 12 కిలోమీటర్స్ వరకు దారి ఉంటుందండి అడవి లోపలికి. బాగా ఎగుడు దిగుడుగా ఉంటుంది. జీప్స్ అయితే బాగా వెళ్తాయండి. మొత్తం ఎక్కువ పడుతుంది. చూసారా, మేము మామూలుగా విడి రోజుల్లో వెళ్ళామండి. దానిలో అంత ఎక్కువ మంది ఎవరు ఏం కనిపించరు.
దగ్గరికి వచ్చేసామండి. అదిగోండి, ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళాలి. దారి చూసారా, అది మొత్తం అసలు ఎవరు ఉండరండి. ఇంకా అందుకని బెటర్ రష్గా ఉన్న సండేస్ అలాగ ప్రిఫర్ చేసుకుంటే కొంచెం జనాలు అది కనిపిస్తూ ఉంటారు. మేమైతే వీక్ డేస్లోనే వచ్చాము. ఇక్కడ ఎంట్రన్స్లో ఒక అమ్మవారి గుడి ఉంటుందండి. నేను తర్వాత చూపిస్తాను అమ్మవారిని. ఆవిడ గ్రామ దేవత అనమాట. అదే ఇక్కడ వీళ్ళందరూ కొలిచే దేవత. ఈ అమ్మవారిని నేను చూపిస్తాను మళ్ళీ. ఇటు సైడ్ కూడా ఒక అమ్మవారు ఉంటారు. అది రెండు సైడ్ కనిపిస్తుంది కదా, నేను మళ్ళీ ఆ ఫోటో మీకు మళ్ళీ చూపిస్తాను. చూసారా ఎన్ని గట్టిగా ఉంది. మొన్న ఫ్లడ్స్ వచ్చినప్పుడైతే మొత్తం అంతా క్లోజ్ చేస్తారండి, దారి మొత్తం కొట్టుకుపోయిందని చెప్పి. సో వర్షాకాలంలో అట్లాగా కొంచెం కష్టమే రావడం.
మేము వెళ్ళినప్పుడు జనాలు చాలా తక్కువ మంది ఉన్నారండి. ఎప్పుడో అక్కడక్కడ కనిపిస్తారంతే. చూసారా, ఇంకా లోపలికి వెళ్ళాలండి. చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళాల్సి వచ్చిందండి. ఎందుకంటే అన్ని టర్నింగ్స్ అప్ అండ్ బాగా అప్ అండ్ డౌన్స్, గతుకులు. ఆదివారాలు అయితే గ్రూపులు గ్రూపులుగా వస్తారండి. వచ్చి ఇక్కడే చక్కగా వనభోజనాలు చేసుకొని అమ్మవారి నైవేద్యం చూపించి ఇక్కడే వంట అది చేసుకొని మీకు చక్కగా ఎంజాయ్ చేసి వెళ్తారు. అందరూ అలాగా గ్రూప్గా వచ్చేటట్టయితే బాగుంటుంది. మీకు ఇటు టర్నింగ్ తిరిగే ఎంట్రన్స్లోనే పెద్ద పెద్ద పాత్రలు కూడా దొరుకుతాయండి, వంట సామాగ్రి ఏదైనా చేసుకోవడానికైనా సరే. అదైతే ఇబ్బంది ఉండదు. అక్కడ మంచినీళ్ళకి ఇబ్బంది లేదు, వాటర్ మీకు బాగానే దొరుకుతుంది. మనం ఏదన్నా స్టవ్ కానీ ఏవి తెచ్చుకుంటే అందరూ వస్తే కనుక సరిపోతుందండి. ఇక్కడ ఎంత లోపలికి ఉందో అలా వెళ్తానే ఉన్నామండి. చెప్పాను కానీ దాదాపు 12 కిలోమీటర్లు దూరం ఉంటుంది మాకు టర్నింగ్ దగ్గర నుంచి.
చాలామంది వీడియోస్ చేశారు కానీ ఈ దారి అయితే ఇలా ఉంటుందనేసి చూపించలేదండి. సో మనకి జంగారెడ్డిగూడెం నుంచి బస్సులు ఉంటాయి రావడానికి, అక్కడ నుంచి ఆటోలు ఉంటాయని మాత్రమే చెప్పారు. కానీ దారి గురించి ఎవరు చూపించలేదు. సో అందుకని నేను స్పెసిఫిక్గా ఇలా ఉంటుంది ఏంటని చూపించడం కోసం తీసానండి. చూసారా అండి అలా ఊగిపోతుంది సైడ్కి. మంచి సస్పెన్షన్ ఉన్న టూ వీలర్స్ అయితే బాగానే వచ్చేయచ్చండి, కొంచెం అలవాటు ఉంటే. బస్సులో నడపడం కూడా అలవాటు ఉండాలి. ఇదిగోండి, ఈ అమ్మవారిని నేను మీకు మొదట్లో చూపించాను కదా, ఫస్ట్ ఎంట్రన్స్ లో ఒక వాళ్ళు కొలుసులు అంత అయితే ఉంటారని చెప్పేసి ఆవిడండి. ఇటు సైడ్ కూడా ఒకటి చూపించాను కదా, అమ్మవారు చూసారు ఎంత బాగా ఉన్నారో. ఇటు పక్కన కూడా చూడండి ఎంత కళగా ఉన్నదో అసలు. మనం వచ్చేసామండి, అమ్మవారి ఆలయానికి వచ్చేసాము. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం. ఇదిగోండి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది, పైకి స్టెప్స్ ఇలా ఉంటాయి. కొంచెం వాటర్ ఇక్కడ ఫుల్ వాటర్ ఉంటుంది అని చెప్పాను కదా, ఇదిగో మనకి నీళ్ళు కూడా కనిపిస్తున్నాయి కదా, చుట్టూ ఇట్లా ఉంటుందండి. అది మేము కార్ అక్కడ ఆపేసి ఇట్లాగా లోపలికి వచ్చాము. అలాగా చేసుకొని తింటా ఉంటారు తెచ్చుకొని. ఈ ఎంట్రన్స్ లోని ఇక్కడ ఒక సైడ్కి ఒక అమ్మవారు ఉంటారండి. చూడండి, ముడుపులు కట్టేవాళ్ళు ఇలా ముడుపులు కడతారండి. మన అమ్మవారు పక్కన విఘ్నేశ్వర స్వామి ఇంకా క్లియర్గా వస్తుందని సపరేట్గా తీసాను అమ్మవారిని. విఘ్నేశ్వర పక్కన విఘ్నేశ్వర స్వామి. ఇంకా మనం ఇలా మెట్లెక్కి చుట్టూ చూసారా ఎలా ఉందో, మెట్లెక్కి అలా వెళ్తూ ఉంటే చాలా బాగుందండి వ్యూ అయితే. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆదివారాలు మాత్రం ఫుల్ రష్గా ఉంటుంది అంటండి. మేమంటే మామూలు టైం వెళ్ళాం కాబట్టి తెలియలేదు. అదిగోండి, ఇదేనండి టెంపుల్ అంటే. మామూలుగా ఇలా కిందకి వెళ్తే అక్కడ లోపల ఉన్నారు కదండి, అదే ఇదే అమ్మవారికి అమ్మవారు అంటే ఇది మంగమ్మ తల్లి. ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe. నేను ఇప్పుడే మొదలుపెట్టానండి ఛానల్. నాకు అంత బాగా వీడియోస్ చేయడం కూడా రాదు, అందుకని నాకు వచ్చినట్టుగానే చేస్తున్నాను. Okay friends, bye.